మమ్మీ బర్త్డేకి లియో బాబు రెడీ అయిపోతున్నాడండి. లియో బాబు చాలా పెద్ద సర్ప్రైజ్ ఇచ్చాడు నాకు నిన్న నైట్. ఇప్పుడు లియో బాబు ఇచ్చాడా, లియో బాబు అరేంజ్ చేశాడా, లియో బాబు డబ్బులు ఖర్చు పెట్టాడా, ఇవన్నీ అడక్కండి. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య, అక్క, వాళ్ళ డాడీతో కలిసి వీడు కూడా వెళ్ళి ఇవన్నీ చేసుకుని వచ్చాడు కాబట్టి వీడు చేసినట్టే. నిన్న మార్నింగ్ అయితే కాసేపు కొత్త బట్టలు వేసుకుని ఇద్దరం ఫొటోస్ దిగామండి. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్కి ఫుడ్ అయితే పెట్టాము. నిన్న నైట్ నాకు అసలు తెలియదండి, ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంకి కేక్ కట్ చేద్దు కానీ అని అంటే రెడీ అయ్యాను. నన్ను బయటికి తీసుకెళ్తున్నాను, వెళ్ళొచ్చాక కట్ చేద్దాం అని చెప్పి తీసుకెళ్లారు. తీరా వెళ్తే మేము హంగ్రీ హార్బర్ దగ్గరికి వెళ్ళాము. వీడు కూడా చూడండి, రండి అన్నీ తీసుకురండి లోపలికన్నీ దగ్గరుండి అన్నీ చేయిస్తున్నాడు. కాసేపు బయట అయితే వెయిట్ చేసామండి, లోపల క్లీనింగ్ జరుగుతుంది అని. ఈ లోపు నేను కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను లియోతో. ఇది హంగ్రీ హార్బర్ రెస్టారెంట్ అండి. మా వాళ్ళు ఏంటంటే ముందే వెళ్ళి పర్మిషన్ తీసుకున్నారంట. ఇలా అంటే ఎవరైనా చేసుకోవచ్చు, బట్ డాగ్ ఉంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా పర్మిషన్ తీసుకున్నారు. డాగ్ ఉందని చెప్పారంట. ఓకే పర్వాలేదు అన్నారు. ఎందుకంటే అది ఆ రెస్టారెంట్లో డాగ్స్ ఉంటాయండి. కాకపోతే మరి ఇంతకుముందు ఎవరు డాగ్ని తీసుకొచ్చి సెలబ్రేట్ చేసుకుని ఉండరు, మేమే ఫస్ట్ అయి ఉంటాము. ఈ వీడియో తణుకు సరౌండింగ్స్ వాళ్ళకు కూడా కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని చేస్తున్నాను. ఎందుకంటే ఇదేం ప్రమోషన్ కాదండి. డాగ్స్ ఉన్న వాళ్ళు పర్మిషన్ తీసుకుని అయితే వెళ్ళి మీరు అక్కడ సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఎందుకంటే లియోగాడు ఫస్ట్ టైం రెస్టారెంట్కి వచ్చాడండి. లియో వచ్చిన తర్వాత మేము కూడా ఫ్యామిలీ అంతా కలిసి రెస్టారెంట్కి వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇద్దరిద్దరు చొప్పున వెళ్తాం కానీ కలిసి అయితే లియో వచ్చిన తర్వాత వెళ్ళలేదు, వీడి కోసం మానేసాం అని చెప్పాను కదా. కేక్ అయితే అక్కడ కట్ చేయించారు. అలాగే లియో ఏం గిఫ్ట్స్ ఇచ్చాడని కూడా అడుగుతున్నారు, అవి కూడా చూపిస్తానండి. వాడైతే అస్సలు అల్లరి చేయలేదండి, ఎంత కామ్గా డీసెంట్గా బిహేవ్ చేశాడంటే వాళ్ళు వచ్చి సర్వ్ చేసేటప్పుడు కూడా ఎవరి మీద అరవడం కానీ ఏం చేయలేదు. అలా పైన కూర్చున్నాడు చాలాసేపు. ఫుడ్ తీసుకొచ్చినప్పుడు మాత్రం నా ఒళ్ళో కూర్చోరా అంటే మాత్రం కూర్చోలేదు, వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళాడు. అయినా కూడా వాడికి కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపించి కిందకి వెళ్ళిపోయాడండి, టేబుల్ కిందకి వెళ్ళి కూర్చున్నాడు. గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. రెండు గిఫ్ట్స్ ఇచ్చారు. ఒకటేమో వాచ్ గిఫ్ట్ చేశారండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంతకంటే ఎక్కువగా నాకు బాగా నచ్చింది కృష్ణయ్యని ఇచ్చారు. చిన్న కృష్ణయ్య ఉండేదండి నా దగ్గర, ఎప్పుడు నాతోనే ఉండేది. అది ఒక టైప్ ఆఫ్ మెటీరియల్ అనమాట. అది పగిలిపోయింది, ఎవరిదో చెయ్యి తగిలి పగిలిపోయింది. అప్పటి నుంచి తీసుకోవాలనుకుంటున్నాను కానీ కుదరలేదు. అందుకే నాకు చాలాసార్లు చెప్పాను కృష్ణుడు అంటే చాలా ఇష్టమని. అందుకే ఇదైతే గిఫ్ట్ చేశాడు లియో బాబు, వాచ్ అండ్ కృష్ణయ్యని. వీడైతే ఇదిగోండి ఇలా ఫుడ్ సర్వ్ చేసేటప్పుడు మాత్రం రారా ఒళ్ళో కూర్చోలేదా, పక్కన చైర్లో కూర్చో అంటే కూర్చోలేదు. నేనైతే వాడిని చూసుకుంటూ ఫుడ్ అయితే తిన్నాను. వాడికైతే ముందే ఇంటి దగ్గర ఫుల్గా ఫుడ్ పెట్టేసి తీసుకెళ్ళామండి. మా వాళ్ళు అయితే ఇంకా తింటున్నారు. నేను ఈ లోపు వాడిని ఒకసారి బయటికి తిప్పి తీసుకొస్తానని తీసుకెళ్ళాను. అందరం కలిసి అంతా అయిపోయాక ఒక రౌండ్ అయితే వేసామండి రెస్టారెంట్ అంతా. అక్కడ ఒక గ్రేట్ డేన్ ఉంటుంది, చాలా ఫ్రెండ్లీ అనమాట. ఇదివరకు వెళ్ళినప్పుడు చాలా యంగ్గా ఉండేది, ఇప్పుడైతే కొంచెం ఓల్డ్ అయిపోయింది. లియో బాబు కూడా మమ్మీ బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ చేసి చేసి అలసిపోయి అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఇలా నిద్రపోయాడండి అలసిపోయి.